ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
పుట్టబోయే పిల్లల కోసం ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రపంచంలోని మేటి నగరాలకు దీటుగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. డిసెంబర్ వరకు future city development authority F C D A భవన నిర్మాణం పూర్తి చేసి కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచే నిర్వహిస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు.
భవిష్యత్తు తరాల కోసమే ఫ్యూచర్ సిటీ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. Future city development authority building నిర్మాణానికి రేడియల్ రోడ్డుకు సీఎం శంకుస్థాపన చేశారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో future city development authority F C D A కార్యాలయానికి భూమి పూజ చేశారు. పదిహేను వేల చదరపు అడుగులు, ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో అత్యాధునికంగా నాలుగు నెలల్లో ఈ నిర్మాణం పూర్తి కానుంది. చాలా మంది విదేశాలకు వెళ్లి వచ్చి అద్భుతంగా ఉన్నాయని చెబుతున్నారన్న సీఎం ఎన్నాళ్లు న్యూయార్క్, సింగపూర్, దుబాయ్ గురించి చెప్పుకుంటామని ప్రశ్నించారు. అందుకోసమే ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని రేవంత్ తెలిపారు.
చాలా మంది కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. చెయ్యకూడని రాద్ధాంతం చేయడమే కాదు, ఎన్నో రకాల ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఓ భూములు ఉన్నాయి, ఆయన కోసం నగరం కట్టుకుంటుండని మీ అందరికీ తెలుసు. ఒకవేళ భూమి ఉంటే తెలియంది కాదు, ఇదేమి రహస్యంగా ఆశ పెట్టుకునే వజ్రాలు కావు. ఎక్కడో లాకర్లో పెట్టుకొని భూమి ఉంటే భూమి మీదనే ఉంటుంది, భూమి ఉంటే దానికి రెవెన్యూ రికార్డు ఉంటుంది. ఈరోజు నేను నా గురించో నా సహచర మంత్రివర్గ సభ్యుల గురించో నేను ఆలోచన చేయడం లేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే, ఈనాడు బతుకున్న మన కోసం కాదు, రేపు భవిష్యత్తులో పుట్టబోయే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ కోసం నేను ఈరోజు ఆలోచన చేస్తున్నా. నాకు పది సంవత్సరాలు ఇవ్వండి, న్యూయార్క్లో ఉన్నోడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తా. డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే చెప్పుకుంటున్నాం, అమెరికా గురించో, జపాన్ గురించో, జర్మనీ గురించో, సింగపూర్ గురించో, దుబాయ్ గురించో. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇక మన గురించి ఎవరు చెప్పుకునే చరిత్ర రాసుకోవాల్సిన అవసరం లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అవును, ఇంత పెద్ద అభివృద్ధి జరిగినప్పుడు కొంతమందికి ఏదైనా నష్టం కష్టం వచ్చి ఉండొచ్చు. వాళ్ళ నష్టాన్ని కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళని ఆదుకునే బాధ్యత మా ప్రభుత్వం చేస్తుంది.
భవిష్యత్తులో ఫ్యూచర్ సిటీ నుంచి బుల్లెట్ రైళ్లు మచిలీపట్నం పోర్టుకు అనుసంధానం చేసేలా గ్రీన్ఫీల్డ్ రహదారి రానుందని సీఎం తెలిపారు. డిసెంబర్ నాటికి ఎఫ్సీడీఏ భవనం పూర్తి చేసి కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచే జరుగుతాయని సీఎం వెల్లడించారు.
గొప్ప కంపెనీలను ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు అంటారు. ఇప్పటి వరకు మన నగరంలో ఎనభై ఐదు మాత్రమే ఉన్నాయి ఆ ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల. రాబోయే పదేళ్ల నా లక్ష్యం ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు భారత్ ఫ్యూచర్ సిటీలో ఉండాలి. ప్రపంచంలో ఉండే ప్రతి కంపెనీ గొప్ప కంపెనీ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టే విధంగా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలను మీ గ్రామానికి, మీ ఊరికి తీసుకొచ్చి ఇది ఒక పెద్ద గొప్ప నగరంగా తీర్చిదిద్దే ప్రణాళికలు ఈరోజు మన ప్రభుత్వం చేస్తుంది. Future city development authority office కానీ, లేకపోతే ఈ రోడ్లు కానీ, పక్కనే నిర్మాణం జరుగుతున్న స్కిల్స్ యూనివర్సిటీ ఎప్పుడు వస్తుందో అని అనుకోకండి. డిసెంబర్ నెలలో ప్రారంభించుకుంటాం. నెలకు మూడు సార్లు నేను వచ్చి ఇక్కడనే కూర్చుంటా. ప్రపంచంలో ఏ గొప్ప కంపెనీడు పెట్టుబడులు పెట్టాలని నన్ను కలవడానికి వస్తే సచివాలయంలో కాదు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఆఫీస్లో నేను కూర్చుంటా. ప్రపంచాన్ని ఇక్కడికే రప్పిస్తా. మీ సోదరుడు తెలంగాణ ముఖ్యమంత్రి డిసెంబర్లో ఇక్కడి నుంచే కార్యక్రమాలు చేపడతాడు. అదేవిధంగా నెలకు నాలుగు సార్లు మా ఉప ముఖ్యమంత్రి గారిని, మా శ్రీధర్ బాబుని ఇక్కడ వచ్చి కూర్చొని కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా వారిద్దరు కూడా నేను సూచన చేస్తున్నా.
సింగరేణి సంస్థకు ఫ్యూచర్ సిటీలో పది ఎకరాలు కేటాయించి వచ్చే డిసెంబర్కు నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబుకు సీఎం సూచించారు.
ఉప ముఖ్యమంత్రి గారికి ఒక సూచన, ఇద్దరికి, శ్రీధర్ బాబు గారికి వారికి. శ్రీధర్ బాబు గారు పది ఎకరాల భూమి సింగరేణికి అలాట్ చేయండి ఇందులో. అదేవిధంగా భట్టి గారికి నా సూచన, సింగరేణి కార్పొరేట్ ఆఫీస్ ఇక్కడ మీరు నిర్మించండి. దాంతోని గ్లోబల్ సింగరేణి గ్లోబల్ ఆఫీస్ ని మీరు ఇక్కడ నిర్మించండి. పది ఎకరాల స్థలం శ్రీధర్ బాబు గారు అలాట్ చేస్తారు. అధికారులకు కూడా నా సూచన, రేపు క్యాలెండర్ డేట్ తిరిగే లోపల పది ఎకరాల భూమి సింగరేణికి అలాట్ చేయండి. సింగరేణి గొప్ప ఆఫీసు అరవై డెబ్బై వేల కార్మికులకు సంబంధించి ప్రపంచంలో వివిధ రాష్ట్రాలలో వ్యాపారాలు నిర్వహిస్తున్న సింగరేణి ఆఫీస్, గ్లోబల్ ఆఫీస్ ఇక్కడికి వస్తే ఇమ్మీడియట్ గా కట్టాల్సిందే, కట్టడం కోసమే ఇస్తున్నాం. కండిషన్ అదే పెట్టాలి శ్రీధర్ బాబు గారు. అలాట్మెంట్ లో సంవత్సరం తిరిగే లోపల ఆఫీస్ పూర్తి కావాలి. కరెక్ట్ గా ఇది సెప్టెంబర్ కదా, రెండు వచ్చే డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ లోపల ఆఫీస్ పూర్తి చేసి అందు ప్రారంభించుకోవాలి. ఆ ఒప్పందం ప్రకారమే వారికి పది ఎకరాల భూమి కేటాయించండి. సింగరేణి ఆఫీస్ కూడా ఇక్కడనే నిర్మించుకుందాం.
భారత్ ఫ్యూచర్ సిటీకి అత్యంత ప్రాధాన్యమిచ్చామని, దీనికి స్థానిక ప్రజల సహకారం కావాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కోర్టుల చుట్టూ తిరిగి నష్టపోవద్దని సూచించారు.